గురుబ్రహ్మా గురుణో గురుదేవ మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగొరవే నమ అగజాన పద్మాకం గజాన మహర్నిషం అనేకదం లాము స్మహే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు ధనస్సు రాశి ఫలితాలు ధనుర్మీనములకు గురువు అధిపతి గురువు బాగాలేడు ఒక బుధుడు శుక్రుడు శని ఈ మూడు గ్రహాలే బాగున్నాయి మిగతా గ్రహాలు పూర్తిగా బాగాలేవు కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఈ ధనస్సు రాశి వాళ్ళకి బాగాలేదనే చెప్పాలి అందులో ఈ ధనస్సు రాశి వాళ్ళకి శని వక్రించి ఉన్నట్టు చేత ఇంతమందు ఏళ్ళనాల్సిన స్వభావాలు ఎట్లా ఉన్నాయో ఇప్పుడు కూడా అట్లాగే ఉంటాయి ఏదైనా ప్రయాణం చేయటం కానీ ఏదైనా అనవసరమైన పనులు చేయొద్దు ఏది చేసినా కూడా దెబ్బ తగులుతుంది ఏదైనా ఇల్లు కొంటామో అటవి చేసేటట్లయితే ఇల్లు లాంటివి ఏమైనా కొనేటట్లయితే మరి దొంగ రిజిస్టర్లా చూసుకోవాలి డబల్ రిజిస్టర్లా చూసుకోవాలి మోసపోయేటువంటి అవకాశం మాత్రం పూర్తిగా ఈ ధనస్సు రాశి కనబడుతోంది ఈ ధనస్సు రాశి వాళ్ళు అక్టోబర్ దాకా కూడా అక్టోబర్ నెల దాకా కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజులు కాబట్టి ఈ శని చాలా ప్రబలంగా ఉన్నాడు ఈ శనీశ్వరుడు అంటే ఆయన కూడా పరమేశ్వరుడే వీళ్ళు ఈ ఆగస్టు నెల మరి ధనస్సు మకరం కుంభం మీనం ఈ నాలుగు రాశుల వాళ్ళు కూడా ఈశ్వరుని పూజించాలి ఎందుకంటే ధనస్సు రాశి వాళ్ళకి ఏళ్ళ శని అయిపోయినా అక్టోబర్ దాకా బాగలేదు తర్వాత మకర రాశి వాళ్ళకి ఏళ్ళనాడు శని రెండో భాగం మరి కుంభరాశి వాళ్ళకి మరి జన్మంలో ఉన్నాడు మీన రాశి వాళ్ళకి ప్రారంభమైనాడు ధనస్సు మకర కుంభ మీన వాళ్ళు ఈ మూడు రాశుల వాళ్ళు కూడా ఈశ్వరారాధన తప్పనిసరిగా చేయాలి ఈశ్వరుని పూజించాలి లక్ష్మిని పూజించాలి అనవసరమైన ఖర్చులకు పోకూడదు తిండి వరకు కావాల్సినవి తెచ్చుకుంటే బలవాలేదు కానీ చీరలు కొందావా సారలు కొందావా బంగారం కొందావా అక్కడ తేరగా తక్కువ రేట్లో ఇల్లు వస్తుంది కొందావా ఇట్లాంటి ఆలోచనలుగా చేస్తే మోసగింపబడతారు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి తెలిసిన వాళ్ళని కనుక్కొని ఇది కరెక్ట్ అయింది అన్నట్లదే కొనండి అట్లా కాకపోతే మీరు ఇబ్బందులు పడతారు యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉంటుంది నష్టం ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతిరోజు ఈశ్వరారాధన చేయండి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి తర్వాత మహారుద్ర నూట పదకొండు రుద్రాలు ఈ నూట పదకొండు రుద్రాలు కనుక అభిషేకంలో మీ గోత్సామాలు చూస్తే అంటే మీరు నూట పదకొండో సార్లు ఈశ్వరార్చన చేసినట్లు కాబట్టి దాని దాంట్లో మరి ధనస్సు మకరం కుంభం మీనం ఈ రాసుల వాళ్ళు దాంతో కలిస్తే చాలా మంచిది తర్వాత ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే మరి రాహు తర్వాత కేతువు బాగాలేదు కాబట్టి రాహుకేతువుల వల్ల ఏమిటా మరి దుర్మార్గుల వల్ల బాగా కష్ట నష్టాలు ఎక్కువ ఉన్నాయి కుజుగూరువుల వల్ల కూడా కష్ట కష్ట నష్టాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రవి వల్ల బాగాలేదు అందువల్ల బాగున్న గ్రహాలు ఏమిటాయంటే శని బుధులు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది ప్రతిరోజు అమ్మవారిని పూజించండి ప్రతిరోజు ఈశ్వరుని పూజించండి మరి ఏదైనా అనవసరమైన ఇప్పుడు కావాల్సిన తినడానికి సరిపోయేటువంటి సామాగ్రి కొనుక్కుంటే పర్వాలేదండి ఏదో కందిపప్పు ఒక తక్కువ వచ్చాయి అనుకోని ఒక వస్తా కొంటే పురుగులు పడిపోతాయి అంటే ఇప్పుడు టైం మంచిది కాదు కాబట్టి అయితే అందరికి పడుతుందా అంటే అందరికి పడదు బాగున్నప్పుడు అదే జరుగుతుంది కాదండి బియ్యం కొనుక్కున్నాం అనుకోండి ఒక పది వస్తాలు బియ్యం తెచ్చుకున్నా ఉంటాయి లేనుకుంటే ఏమవుతుందో ఆ నీళ్లు పడినా సరే తెల్ల పురుగు చేస్తుంది మొత్తం పొడిగిపోతాయి అట్లా అనవసరమైన నష్టాలు వచ్చేటువంటి సమయం ఈ ధనస్సు మకరం కుంభం మీనం ఈ నాలుగు రాసులకి అట్లాంటి సమయం కాబట్టి కంటికి తగిలే పుల్లని కనిపెట్టి తిరగాలని కంటికి తగిలుతుంది ఆ పొలంలో ఉంది పక్కన తప్పు పోవాలి అదేం చేస్తుంది లేకపోతే ఆ కంటికి తగిలి కంటిలో గుచ్చుకుందంటే కన్ను పోయినట్లే కన్నుపోతుంది ఆ జాగ్రత్త మంది తప్పు కదా జాగ్రత్తగా ఉండకపోవటం దోషం కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈశ్వర అర్చన లక్ష్మీదేవి పూజ తర్వాత అన్ని గ్రహాలు కూడా శాంతి చేసుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి